Praise the Lord friends, welcome to Bible history quiz. Bible history క్విజ్లో మొదటి ప్రశ్న, రాయి బరువు ఇసుక భారము ఈ రెండింటి కంటే బరువైనది ఏది? ఏ బాధ, బి వేదన, సి కష్టము, డి కోపము. రాయి బరువు ఇసుక భారము ఈ రెండింటికంటే బరువైనది ఏది? కింది నాలుగు ఆప్షన్లలో సమాధానం చూడండి. డి కోపము. కోపము రాయి బరువు ఇసుక భారం కంటే బరువైనది అని ఈ సామెత అర్థము. రెండవ ప్రశ్న, లోలోపల ప్రేమించుట కంటే బహిరంగముగా డాష్ మేలు. ఏ హెచ్చరించుట, బి బలపరచుట, సి గద్దించుట, డి అన్నీ సరైనవి. సమాధానం. ప్రశ్న మరొకసారి, లోలోపల ప్రేమించుట కంటే బహిరంగంగా డాష్ మేలు. ఏ హెచ్చరించుట మేల, బి బలపరచుట మేల, సి గద్దించుట మేల, డి అన్నీ సరైనవి. సి గద్దించుట మేలు. మూడవ ప్రశ్న, గుర్రమునకు చబుకు, గాడిదకు కళ్ళెము, మూర్ఖుల వీపునకు డాష్ ఏది? గుర్రాన్ని కంట్రోల్ చేయుటకు చబుకు అయితే, గాడిదకు గాడిదను కంట్రోల్ చేయడానికి కళ్ళెమైతే, మూర్ఖులను కంట్రోల్ చేయడానికి ఏది అని దీని అర్థము. ఏ కొరడ, బి బెత్తము, సి బెల్టు, డి ఆయుధము. సమాధానము గమనించండి. బి బెత్తము. మూర్ఖుల వీపునకు బెత్తమే తగినది. ఇక నాలుగవ ప్రశ్న, బుద్ధిమంతుడు అపాయము వచ్చుట చూసి ఏమి చేయును? బుద్ధిమంతుడు అపాయము వచ్చుట చూసి ఏమి చేయును? ఏ ఎదురు వెళ్ళును, బి ఆపదలో పడును, సి దాగుకొనును, డి ఏది కాదు. సమాధానం గమనించండి. బుద్ధిమంతుడు అపాయం వచ్చుట చూసినప్పుడు అతడు ఏమి చేస్తాడని ఈ యొక్క సామెత చెబుతోంది. ఏమి చేస్తాడనగా అతడు దాగుకొంటాడు, అంటే దాగుకొనును. C, option C. తర్వాతిగా ఐదవ ప్రశ్న, ఎవరు తనకున్న ఆహారంలో కొంత భాగము దరిద్రులకు ఇచ్చును? ఎవరు తనకున్న ఆహారంలో కొంత భాగము దరిద్రులకు ఇచ్చును? ఏ పేదవాడు, బి మంచివాడు, సి ధనవంతుడు, డి దయాదృష్టి కలవాడు. సమాధానం సమాధానం డి దయాదృష్టి కలవాడు కొంత భాగము పేదలకి తన ఆహారాన్ని పంచిపెడతాడు. Friends, thanks for watching this video. Please like, share, subscribe our channel. Friends, thank you.